Welcome to my YouTube channel Vlogger సావిత్రిలో. ఈరోజైతే మాదొక స్పెషల్ డే, అంటే మా పెద్ద పాప Birthday. ఈరోజు మేమైతే టెంపుల్కి వెళ్ళాలని ప్లాన్ చేసుకున్నాము. ఏ ఏ టెంపుల్కి వెళ్తాము, ఎక్కడికి వెళ్తాము అనేది మీకు అన్ని డీటెయిల్గా అయితే నేను చూపిస్తాను. మా పెద్ద అమ్మాయి Birthday కదా, టెంపుల్కి వెళ్ళాలని ప్లాన్ చేసుకున్నాను. సో నేను మీకు అన్ని డీటెయిల్గా చూపిస్తాను. మా వీడియో కొత్తగా చూసిన వాళ్ళైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇది మా పెద్ద పాప, తనకి రెడీ చేసి మేము కూడా రెడీ అయ్యి వెళ్దాం వెళ్తామండి టెంపుల్కి. అక్కడికి వెళ్ళి
చూపి చెప్పు, రెడీ.
సో ఇప్పుడు టెంపుల్కి వెళ్దామా? రండి, నాతో పాటు రండి. సో ఇగండి ఈ బిల్డింగ్ మీరు చూస్తున్నారు కదా, ఈ బిల్డింగ్ ఫస్ట్ అయితే ఇక్కడ అంత ఖాళీ ప్లేస్ ఉండేదండి. సో ఇప్పుడైతే బిల్డింగ్ లా చేశారు. మీకు నేను ఒకసారి లాస్ట్ అనేది చూపిస్తాను. సో ఆ లాస్ట్ అనేది ఇక్కడికి వస్తుంది, ఒకసారి చూడండి. అంటే ఇంకా పని తగిలినది, ఇంకా కంప్లీట్ కాలేదు. కంప్లీట్ అయితే అప్పుడు వస్తుంది. ఇటు సైడ్ రైట్ సైడ్ వచ్చేసి ఇక్కడ బీజే పట్నాయక్ పార్క్ ఉన్నదండి. చిన్నపిల్లలు ఆడుకోవడానికి, పెద్దవాళ్ళు వాకింగ్ చేయడానికి అన్నిటికీ బాగా సదుపాయం ఉంటుంది. చూడండి ఇక్కడ బొట్లు అన్నీ అమ్ముతున్నారు. ఇది చూసారా? ఇంతకు ముందు అయితే ఇది కింద ఉండిపోయింది, ఈ నందిలా ఉన్నదే అది అయితే ఇంతకుముందు కింద ఉండేది, ఇప్పుడైతే పైకి కట్టిస్తారు. ఇది వచ్చేసి గిరి గిరి మార్కెట్ జంక్షన్. సైడ్ బీరువాలు మరి చైర్స్ అన్ని ఆర్డర్ ఇస్తే వాళ్ళే చేస్తారండి. చూడండి వీళ్ళంతా బాగా చేస్తున్నారు చూడండి. ఇక్కడ చూడండి చాలా అందంగా, చాలా అంటే చాలా బాగా చేస్తున్నారు. చాలా నీట్గా డ్రెస్సింగ్ టేబుల్, బీరువాలు, చైర్స్ అన్నీ అన్నీ చేస్తారండి. చూడండి ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి. మళ్ళీ చాలా అంటే చాలా అందంగా చేస్తారు. చాలా అంటే మనం ఆర్డర్ ఇస్తే కూడా చేస్తూ ఉంటుంటారు. ఇప్పుడు అయితే రామలింగ
స్వామి టెంపుల్ దగ్గరికి, అంటే హనుమాన్ హనుమాన్ అండి. మేమైతే బ్యాక్ సైడ్ ఉన్నాము. రామలింగ ట్యాంక్ అండి, రామలింగ ట్యాంక్ అంటారు ఇటు సైడు. ఆ లోపలికి ఉండిపోయింది, మేము ఆ లోపలికి అయితే వెళ్ళలేదు. ఇది వచ్చేసి బరంపురం మున్సిపాలిటీ ఆఫీస్ అండి. అంటే మున్సిపాలిటీ సంబంధించింది ఏదైనా కూడా ఇక్కడికే రావాలి, ఇక్కడికి వస్తే అవుతుంది, పని అవుతుంది అనమాట. ఇది వచ్చేసి చూడండి, మీకు ఇక్కడ అమ్మవారి టెంపుల్ చూపిస్తున్నాను. ఇది చిన్న అమ్మవారి టెంపుల్ అండి. ఇప్పుడు మనం వెళ్తున్నాము పెద్ద అమ్మవారి టెంపుల్కి వెళ్తున్నామండి. అదే చిన్న అమ్మవారి టెంపుల్ అండి. ఇక్కడ జింకలు అవి ఉన్నాయి కదా, చూడండి, మీకు ఒకసారి చూపిస్తున్నాను. ఇది వచ్చేసి బాబా టెంపుల్. కోతులు చూడండి, టెంపుల్ మీదకి ఎక్కేసి మరి అవి తిని. ఇది వచ్చేసి పాతాళీశ్వరుడు కోవులు అంటారండి. కోవులకి టెంపుల్కి అయితే పాతాళీశ్వరుడు టెంపుల్ అనేసి అంటారు. ఇక్కడ చాలా టెంపుల్స్ ఉన్నాయండి తిరగాలి అంటే.
నేనైతే
మన చిన్నపిల్లలతో ఉన్నాను కాబట్టి నాకు కొంచెం టైం చాలక అప్పుడప్పుడు చిన్న చిన్న వీడియోలు మీకు చూపించాలనుకునే ఉద్దేశంతో నేను చిన్న చిన్న వీడియోస్ పెడుతున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం అమ్మవారి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాం, దగ్గరికి అయితే వచ్చాము. సో ఇదైతే పెద్ద అమ్మవారి టెంపుల్కి వెళ్ళే తోవ. చూడండి, ఈ సైడ్ కూడా అన్ని అమ్ముతుంటారు. అయితే కొత్తగా కడుతున్నారండి అమ్మవారి టెంపుల్. అంటే ఫస్ట్ పాత దించేస్తారు, ఇప్పుడు ఇది కొత్తగా కడుతున్నారు టెంపుల్. చూడండి, మీకు చూపిస్తున్నాను, ఈ విధంగా కడుతున్నారు.
ఇప్పుడైతే టెంపుల్ లోపలికి వెళ్తున్నామండి. ఈరోజు అయితే ఖాళీగా ఉన్నది టెంపుల్. మామూలుగా అయితే అంటే సంక్రాంతి అలాంటి మంచి రోజులు వచ్చేటప్పుడు బాగా వేడిగా ఉంటుంది. చూడండి, ఈరోజు అయితే చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉన్నది టెంపుల్. ముందైతే నేను షార్ట్ వీడియోలో కూడా పెట్టానండి. ఈ అమ్మవారు అయితే చాలా ప్రసిద్ధమైన కలిగిన అమ్మవారు. సో అంటే అమ్మవారు జాతర అయితే రెండు సంవత్సరాలకు ఒకసారి చాలా బాగా జరుపుతారండి.
Same dress పిందిలా.
ఎటు చూడు,
ఈ బ్యానర్ చూసారండి, అమ్మవారు గుడి ఎలా కట్టాలి, ఎలా కడతారు ఏంటనేది ఇక్కడ అవన్నీ వివరాలు ఇచ్చున్నారు చూడండి. అమ్మవారి దర్శనం అయిపోయిందండి. ఇప్పుడైతే మేము బయటకు వచ్చాము. బయట అంటే ఇంటికి వెళ్ళే తోవలో మా బాబాయ్ గారి ఇల్లు ఉన్నది. అతనికి చిన్న ఇన్సిడెంట్ జరిగింది. అంటే నిన్ననే కుక్క కరిచేసిందండి, పాపం చాలా ఘోరంగా కరిచేసింది.
అలా కనిపిస్తుంది ఎల్లో కలర్.
అది ఎలా కరిచిందో కూడా మరి మాటల్లో మేమైతే చెప్పలేము.
ఎక్కడ చెయ్యి బాధ అయిపోయింది,
చూడండి అబ్బా, ఇప్పుడు కుక్కల్లో చూస్తే కూడా భయం
చెయ్యి చెయ్యి
చెయ్యి ఎక్కువ అయిపోయింది,
వేస్తున్నదండి. అతన్ని చూసా చూసారా చెయ్యి కాళ్ళు అబ్బా ఎలా కట్ చేసిందో,
చెయ్యి
వాసిపోయినది.
చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది. అది మాటల్లో చెప్పలేమన్నమాట.
చాలా దూరం. రేపు వెళ్తారా?
రేపు వెళ్తాం.
కేక్ అయితే వచ్చేసిందండి, రెడీ అయిపోయింది. చూడండి, ఓపెన్ చేస్తాను. వావ్, చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది కదా. ఓపెన్ చేద్దాం ఉండండి, చూడండి. మేమందరం అయితే కేక్ కటింగ్ కోసం అనేసి రెడీ అయికొని ఉన్నామండి. కేక్ ఎప్పుడెప్పుడు కట్ చేస్తారా, ఎప్పుడు తింటామా అనేసి చూస్తున్నాము.
కూర్చో కూర్చో, నువ్వు కూర్చో.
ఇంతట్లో నేనైతే వీడియో ఆపుతున్నాను. మా వీడియో నచ్చినట్టుగైతే మా వీడియో ఎలా ఉంది ఏంటి అని కామెంట్లో తెలియపరచండి. మా వీడియో నచ్చినట్టుగైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్.
కోయండి కోయండి, చాకు పట్టండి.
తప్పక చెప్తా.
Happy birthday to you.
కూర్చో, పట్టుకుని కూర్చో నాన్న, పట్టుకుని. అది అది బాగాలేదనేసి అది నింపుకున్నది మరి, అదే నింపుకున్నది.
Happy birthday to you. Happy birthday to you, Jyotika. Happy birthday to you.
చలో.
మాకు రాదు.